హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మేము ఒకటి బుక్ చేసుకున్నామండి. అదేందో సడన్ సర్ప్రైజ్ ఇది, మా ఇంట్లో వాళ్ళకు కూడా ఎవరికి తెలియదు. మీకు చూపిస్తానని తీస్తున్నాను. తీసినాక మీరే చూడుర్రి. అదిగో మా పాప అంటుంది, మమ్మీ సిజర్ తీసుకుందాం సిజర్ తీసుకుందాం అని. నేను మామూలుగా వెళ్తుంది కదా, ఇంత అదిగా ఉండదు అని అనుకున్నాను. అది ఇక తప్పేటట్లేదు సిజర్ తీసుకోకుండా. చూడండి, అదేంటిదో అయితే మీకు తెలిసినట్టయితే కామెంట్ చేయండి అని చెప్తుంది మా పాప. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఒకవేళ మీకు తెలిసినట్టయితే. ఇది మా బాబు దీన్ని చూసి, మమ్మీ ఫ్లాగ్ వచ్చింది మమ్మీ, నువ్వేం బుక్ చేసినావు అని అన్నాడు. నేను బయట ఉన్నాను ఇది వాళ్ళు పార్సల్ ఇచ్చేటప్పుడు. ఫ్లాగ్ ఏంటిరా, ఫ్లాగ్ కాదు నేను చేసింది వేరు అని అన్నాను. అయితే ఇంటికి వచ్చినాక మా మా పాప కూడా అంటుంది, మమ్మీ కలర్స్ లేని ఫ్లాగ్ వచ్చింది మమ్మీ మన ఇంటికి అని అన్నది. అంటే ఓపెన్ చేసినాక చూద్దామమ్మ అది ఫ్లాగా మరి ఏంటిదో తెలుస్తుంది అని అన్నాను. ఇక ఓపెన్ చేసిన అటు ఇటు బట్టి సిజర్తోనే చేసినాము. అమ్మ ఎన్నిసార్లు టేప్ వేసినారు చూడండి వాళ్ళు, చాలా అంటే చాలా స్టిఫ్గా వేసినారు. లోపల పీస్ అనేది ఏది ఖరాబ్ కాకుండా ప్యాచెస్ అట్లాంటివి రాకుండా మస్తు జాగ్రత్త పడ్డారు. అదిగో చూడండి ఎన్ని ఎన్ని టేపులు అంటే రెండు, ఒకటి పొడవుగా ఒకటేమో ఇట్లా డబ్బా లెక్కలో ఉంది కాబట్టి రెండు జాయింట్ ఒక దగ్గరకు పెడితే సెట్ కావని అట్లా చేసినట్టున్నారు వాళ్ళు. అదిగో అంత కుప్ప అయిందండి. నాకు తెలిసి ఈ టేపు చుట్టిర్రు అని అంటే ఒక ఏంది రింగ్ మొత్తం అయిపోవచ్చు టేపు నాకు తెలిసి. అది మా పాప అంటుంది చూడు, ఇది నాకంటే పొడుగున్నది అని అంటుంది. అట్లయినా మా మమ్మీ చెప్తుందేమోనని చూస్తున్నది, కానీ నేను ఓపెన్ చేసినాకనే నేను చూపిస్తానని చెప్పలేదు. అదిగో అటు ఇటు బట్టి నానా తంటాలు బట్టి ఇంకా తీసినాం. ఇక వెళ్తుంది టంటడాయన్ వెళ్తుంది. అమ్మ కానీ గుంజుడు చాలా ఇబ్బంది అయింది. మ్యాజిక్ మ్యాజిక్ చో ఓపెన్ అయిపోయింది. ఇదిగోండి లైట్ తీసుకున్నాం మేము. అంటే మాకు కొద్దిగా లైట్ ఫోకస్ డిమ్గా ఉంది కాబట్టి మేము కొంచెం ఫోకస్ అనేది బాగుంటుంది, వీడియోస్ మంచిగా వస్తాయి కదా అని ఈ లైట్ చేసుకున్నాను. ఇది బుక్ చేసింది కూడా మా సార్కి తెలియదండి. తర్వాత చెప్పినాను నేను ఇట్లా ఒకటి బుక్ చేసినాను అని. అంటే పర్లేదు బాగానే చేసినావు తీ, కాకపోతే ఎప్పుడు వస్తుంది, ఒక వన్ వీక్లో అట్లా వస్తుంది అంటే వస్తుంది వస్తుంది అని అన్నాను. ఈరోజు వస్తుందని మాత్రం తెలియదు అన్నట్టు అందరికీ. అదిగో అచ్చా నేను పగిలిపోయింది అనుకున్నా, మనకు తెలియదు ఇది ఫిట్టింగ్ ఎట్లుంటుందో.
అది ప్యాకింగ్ బాగా చేసారండి వాళ్ళైతే. నాకైతే మెయిన్ వీటికి ఏదైనా ప్యాచెస్ వచ్చినాయి ఏమో అని అనుకున్నాను, రాలేదు, బాగా వచ్చినాయి చూడండి. అంటే ఇలా కలర్స్ వస్తాయో రావో మనకు తెలియదు, యూజ్ అయిన అది ఫిట్టింగ్ అయిన తర్వాత చూద్దాము. ఇంకా నెక్స్ట్ ఇది ఎట్లా ఓపెన్ అవుతుందా అని చూడాలి. ఇది కూడా అమ్మో ఇది కూడా బాగానే ఉందమ్మా, దీనికి కూడా బాగానే వేసినారు టేపు. ఒక రోల్ అయిపోయిందండి అంతే. ఇది దీనికి బల్బుకి మొత్తం కలిపి ఒక రోలింగ్ మొత్తం అయిపోవచ్చు టేపు. అదిగో మరి ఇది కూడా ఒకటే ప్యాకింగ్ ఉందో మళ్ళీ నెక్స్ట్ లోపల ఇంకోటి ఉందో తెలియదు. అంటే వాళ్ళు తెచ్చేవాళ్ళు ఒకే సామాన్ తేరు కదా, ఎన్నో తీసుకొని వస్తారు కదా. ఇక అట్లా వాళ్ళు ఇటు పడేసి అటు పడేసి ఏది ఖరాబ్ కాకుండా ఉండాలని. ఇది మా పాప చూడు, డాడీ నన్ను ఒక ఫోటో తీయి డాడీ అని అంటుంది. కానీ ఇక మనం చెప్పినాము అని అంటే వాళ్ళు చేస్తారా? చేయరు. అదే బిడ్డలు చెప్పిరని అంటే ఖచ్చితంగా చేస్తారు. నన్ను ఫోటో తీయనంటే వాళ్ళ డాడీ అన్నాడు, నేను లాస్ట్కి తీస్తానులే అమ్మ అని అన్నాడు. అటు ఇటు బట్టి ఓపెన్ అయ్యిందండి. అగ్గో టేపు టేపులు టేపులు. అమ్మో అందులో మళ్ళీ ఇంకొక ప్యాకింగ్ వచ్చింది. ఇది కూడా టన్ టడాన్ వచ్చేసింది. ఇదిగోండి స్టాండ్, అది బల్బు, ఇది స్టాండ్. ఇదిగో నేను ఫస్ట్ ఈ స్టాండ్ని చూసి తీసేటప్పుడు అనుకున్నాను ఇది మన అంబ్రిల్లాకు ఉంటుంది చూడండి స్టాండు, సేమ్ అట్లనే అనుకున్నాను. ఇది ఫిట్టింగ్ ఎట్లుంటుందో చూద్దాము, చూపిస్తాను. నాకైతే ఫిట్టింగ్ చేయడం రాదు, అంటే ఇక మా సార్ వచ్చి ఫిట్టింగ్ చేస్తా అన్నాడు. నాకు కూడా ఐడియా లేదు అని అన్నాడు. కానీ మనకంటే టాలెంట్గా ఉంటారండి వాళ్ళు. అయితే ఏ టాలెంట్ అయినా మన దగ్గరే కదా, మనదే కదా. ఒకసారి ఖరాబ్ అయినా మళ్ళీ ఇంకోసారి యూజ్ అయ్యేటట్టు ఉంటుంది, చేద్దాము అది అట్లా ట్రై చేస్తున్నాడు. మరి అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూద్దామండి. కానీ ఇంకోటి ఇవి కొంచెము అంత స్టిఫ్గా లేవన్నట్టు, నార్మల్గానే ఉన్నాయి కానీ బాగున్నాయి. అది చూడండి అది ఎంత లాంగ్ వచ్చిందండి, చాలా పొడవు ఉందండి, చాలా లాంగ్ వచ్చిందండి ఇది. ఇదిగో మస్తు పొడవుగుందండి, ఎంత లాంగ్ వచ్చిందో. అంటే ఇది హైట్ చేసుకోవచ్చు, మనకు యూస్ఫుల్ అన్నట్టు. ఎంత హైట్ అయితే అంత, డౌన్ అయితే డౌను ఇట్లా. అదిగో ఇది మన ఫోన్ గ్రిప్పుకున్నట్టుంది. అయితే ఇది మన బుకింగ్లో చూస్తాం చూడండి, మనము వాళ్ళు బుకింగ్ చేసుకునేవాడు ఆటో వాళ్ళు అయినా కానీ కార్ వాళ్ళు ముందర ఫ్రంట్కు కారు ఫిట్ చేసుకుంటారు చూడండి, సేమ్ అట్లనే వచ్చింది. కానీ దానికి గ్రిప్ ఏది లేదు. నేను ఇరిగిపోతుందేమో అనుకున్నాను. వాళ్ళ చేతిలో పోతే ఏం కాదు, కానీ అదే మన చేతిలో అయ్యిందంటే ఇంకో ఇంకా మనకున్నదే ఇక రామాయణం అన్నట్టు ఉంటుంది మనకు.
అటు ఇటు ఫిట్ చేసినాడు. ఏమో మరి ఇది ఎట్లా పెడతాడో ఏమో, మనకైతే రాదు, చేస్తుంటే చూడాలి. ఓ ఇంకేమైనా వచ్చినాయా చూడు అని అంటున్నా. ఇంకేం వచ్చినాయి, గవ్వే వచ్చినాయి. అదిగో మళ్ళీ ఇది ఓపెన్ చేస్తున్నాడు ఎందుకో. ఓపెన్ అయ్యింది. ఓపెన్ అయిందా? టైట్, ఓ టైట్ చేసిండు. మరి అది ఎట్లా చేశారు, ఒక ఇట్లా పిడి లాంటిది వచ్చింది దానికి. మరి అది ఎక్కడ పెడతాడు? అయితే ఇప్పుడు పెడుతున్నట్టుండు. పెట్టండి పెట్టండి. ఆహాహా, ఇది పైన వచ్చింది. అయితే ఇంతకుముందుకు ఇది బల్బుకుండే, అది తీసి సపరేట్ దీన్ని చేసుకున్నాడు. సపరేట్ చేసుకొని దీనిపైన బల్బు పెడతట్టున్నాడు. అదిగో నాకైతే కానీ ఈ మా సార్ తిప్పుతుంటే అది ఏడ ఇరిగిపోతాయో అన్న భయం అవుతుంది. కానీ కానీ పర్లేదు పర్లేదు బాగానే చేసిండు. వచ్చిందండి. అండ్ ఫిట్టింగ్ అనేది ఇప్పుడు సెట్ అయింది. కానీ ఇప్పుడు ఫోన్ అనేది ఇక్కడ ఇది మిడిల్లో వచ్చేటట్టున్నది. మరి మిడిల్లో పెడతాడా ఎక్కడ పెడతాడో మరి. అదిగో ఇట్లా పిడిలెట్ కదా, అది వచ్చింది. మరి దీనికి అది ఎట్లా స్టాండ్ ఎట్లా ఫిట్ చేస్తాడో మరి చూడాలి. బాగుంది. కానీ ఎక్కువ గట్టిగా అన్నా కానీ అవి డెలికేట్ కదా, ఇరిగిపోతాయి. నార్మల్గా చూసుకుంటేనే ఫిట్ చేసుకోవాలి ఇవి. ఇదిగో అండి ఫోన్ది. అయితే ఈ లైట్ ఫోకసింగ్తో పాటు ఫోన్ ఫిట్ చేసినామంటే క్లియర్గా కనబడుతుంది అన్నట్టు. బాగుంది బాగుంది. ఫస్ట్ టైం నేను కూడా చూడడము. బాగుంది. మరి ఇది యూజ్ చేస్తే ఎట్లా రిజల్ట్ అనేది ఎట్లుంటుందో చూడాలి. ఫిట్ అయింది. మరి బెండ్ అవుతుందండి అది కూడా ఎటంటే అటు. అమ్మ పర్లేదు. ఫోన్ అంటే ఏ కొన్ని కొన్ని ఫోన్లు ఒక్కొక్క సైజులు ఉంటాయి కదా. ఫిట్టింగ్ బాగానే వచ్చింది, బాగుంది. ఇది ఇప్పుడు ప్లగ్ కావాలి అసలు. మరి దానికి స్విచ్ అనేది ఏం రాలేదు అసలు. నాకైతే ఈ బండల మీద అది స్టాండ్ అనేది జారి కింద పడుతుందేమో అని భయమైంది. అంటే మనము స్టిఫ్గా అవి ఉండాలంటే కూడా టైట్ చేసుకునేది ఉందంట కింద. మరి ఏది రాలేదు. మేమైతే ఛార్జింగ్ది తీసుకొని అట్లా లైట్ అయితే ఇప్పుడు మట్టుకు అడ్జస్ట్ చేసుకున్నాము. ఇక నెక్స్ట్ వేరేది తీసుకురావాలండి కొత్తగా.
అయ్యో, పెడితేనే వచ్చిందా ఏమోనండి, రాలేదు. ఆహా, ఇక్కడ ఉంది అసలు. వచ్చిందండి. వావ్, సూపర్, చాలా బాగుంది. మీరు కూడా ఇట్లాంటివి చూసిన యూజ్ చేసిన కామెంట్ చేయండి మాకు. Like and subscribe my channel. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా ధన్యవాదాలండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.